అహల్య మాత దగ్గరికి వస్తాడు ఇంద్రుడు. ఇది మోస్ట్ కాంట్రవర్సియల్ చేశారు దీన్ని. అసలు అక్కడ ఏ కాంట్రవర్సీ లేదు. సో ఇక్కడ సందర్భం ఎలా ఉంటుంది అంటే, గౌతమ మహర్షి తపస్సు చేస్తాడు. ఇప్పుడు మీకైనా నాకైనా తెలిసే కాన్సెప్ట్ ఏంటంటే, తపస్సు అసలు ఎందుకు చేయాలి? ఇంద్రియాల నిగ్రహణ. అలాగే ఆ తపస్సు చేయడం వల్ల మనకు శక్తులు కొన్ని వస్తాయి. గౌతమ మహర్షి తపస్సు చేశాడు, కొన్ని శక్తుల్ని సాధించాడు, ఇంద్రియాల్ని కూడా జయించాడు. అయితే మనం రామాయణం కనుక చదివితే రామాయణంలో ఇంద్రుడు గౌతమ మహర్షి రూపంలో అహల్యమాత దగ్గరకు వస్తాడు. వచ్చి నేను నీతో సంగమించదలిచాను, అంటే ఉండదలిచాను అని ఒక పదాన్ని వాడతాడు. ఆ పదానికి రెండు మూడు రకాల ఇంటర్ప్రిటేషన్ చేయొచ్చు. కొందరు లిటరల్గా దాన్ని సెక్షువల్ దీనిలాగా తీసుకుంటారు, ఆ మీనింగ్ కూడా వస్తుంది. కానీ మనం కాంటెక్స్ట్ని బట్టి తీసుకుంటే నేను ఇక్కడ ఉండదలిచాను అనే మీనింగ్ కూడా వస్తుంది. సరే, ఇప్పుడు అలా అన్న తర్వాత అహల్యమాతకి ఎంత పవర్ ఉందంటే వచ్చినవాడు ఇంద్రుడు అని ఆమెకు తెలిసిపోతుంది. అంటే ఆమెకు కూడా అంత తపశ్శక్తి ఉంది. సో ఆమె ఏం చెప్తుందంటే, నేను సంతుష్టురాలిని, నాకు ఆల్రెడీ పెళ్ళి అయిపోయింది అని కూడా మాట చెప్తుంది. అయితే ఇక్కడ మనకేం డౌట్ రావాలి అంటే, ఆమె పర్టికులర్గా నాకు పెళ్ళైపోయింది, నేను సంతుష్టురాలిని అని ఎందుకు చెప్పాలి అంటే, దీనికి ఒక బ్యాక్గ్రౌండ్ ఏముందంటే, అహల్య బ్రహ్మగారి నుంచి వచ్చింది. బ్రహ్మగారి నుంచి వచ్చినప్పుడు అహల్య చాలా రూపవతి, చాలా సౌందర్యవతి. ఆమెను చూసినప్పుడు ప్రతి వారి మనస్సు చలించిపోతుంది. కానీ ఇంద్రుడు ఎలాంటి ఆమె మీద భావం ఉండదు. అలాంటి అహల్య ఇంద్రుణ్ణి చూసి ముచ్చట పడుతుంది. రివర్స్ ఇక్కడ యాక్చువల్గా.
హ్మ్.
అంటే దీన్ని బట్టి మనకి ఏమర్థమవుతుందంటే, ఇంద్రుడు ఇంద్రియాల్ని జయించిన వాడు కాబట్టి అలా ఉన్నాడు ఆయన. మరి ఇంత తప్పుగా ఆయనని ఎలా ఎందుకు అర్థం చేసుకుంటున్నాము అంటే, ఈ వివరణ నేను చెప్తే మీకు అర్థమైపోతుంది. అహల్య దగ్గరికి ఇంద్రుడు వచ్చాడు, ఈ మాట వేశాడు. ఎందుకు వేశాడు అంటే ఇందుకే వేశాడు, నేను నీతో ఉండదలిచాను అని. అప్పుడు ఆమె ఏం క్లారిఫికేషన్ వచ్చింది, నేను సంతుష్టురాలిని, ఎందుకంటే ఆల్రెడీ గౌతమ మహర్షితో వివాహం జరిగిపోయింది.
నేను సంతుష్టురాలిని.
ఇప్పుడు ఆయన ఏం చేస్తాడంటే వెంటనే వెళ్ళిపోతాడు, నేను వెళ్తానమ్మా అని వెళ్ళిపోతాడు. అక్కడ రామాయణంలో శ్లోకంలో ఏదైతే అనువాదం చేశారో అక్కడ ఎక్కడ కూడా ఇంద్రుడు ఆమెతో శయనించాడు అనే పదం లేదండి అసలు.
హ్మ్.
కానీ వీళ్ళు పనిగట్టుకొని ఆ పదాన్ని అక్కడ వాడారు. ఎవరైనా అక్కడ అలాంటి పదాలు ఉన్నాయని నిరూపిస్తే నేను తప్పనిసరిగా ఒప్పుకుంటాను. అక్కడ అలాంటి పదాలు లేవు. సో ఇంద్రుడు వెంటనే వెళ్ళిపోతాడు. కానీ వెళ్ళిపోయేటప్పుడు ఎలా వచ్చిన వాడు అలాగే మాయమైపోవాలిగా, ఆయన మాయం అవ్వడు. కావాలని గౌతమ మహర్షికి కనబడేటట్టు వెళ్తాడు.
హుహు. హ్మ్.
అప్పుడు గౌతమ మహర్షి ఎవరైతే తపస్సంపన్నుడో, ఎవరైతే తపస్సు చేసి ఇంద్రియాల్ని జయించిన వాడు ఉన్నాడో, ఆయన తన రూపంలో ఉన్న ఇంద్రుణ్ణి చూసి ఇంద్రియ నిగ్రహం కోల్పోయి ఇంద్రుడికి శాపం పెడతాడు.